వ్యవసాయ మార్కెట్ కమిటీ తాండూరు రిజర్వేషన్లపైన కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారని స్థానిక కాంగ్రెస్ నాయకులు ఆరోపించారు. శనివారం తాండూరు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో Tandur municipal chairperson Swapna Parimal, DCCB జిల్లా director Ravinder Goud, Yalala PSCS chairman Surender Reddy తదితరులు వ్యవసాయ మార్కెట్ కమిటీ రిజర్వేషన్లపై మీడియాకు వివరణ ఇచ్చారు. తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి వ్యవసాయ మార్కెట్ కమిటీ రిజర్వేషన్ల ప్రకారమే ప్రతిపాదనలు పంపారని అన్నారు. బీసీ జనరల్ కిందనే చైర్మన్ ప్రతిపాదనలు పంపారని అన్నారు. త్వరలో కూడా నూతన మార్కెట్ కమిటీ మార్కెటింగ్ శాఖ ఆమోదం తెలిపి రాతపూర్వకంగా జీవో కూడా త్వరలో విడుదల చేస్తుందని అన్నారు. ఎమ్మెల్యే పనితీరును ఓర్వలేక కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీపై హర్షం వ్యక్తం చేశారు.
వేరే పేపర్లలో అన్నింటిలో కూడా ఒక తప్పుడు సమాచారం వస్తుంది కాబట్టి అది కరెక్ట్ కాదనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్లో మాట్లాడడం జరుగుతుంది. తాండూరు మార్కెట్ కమిటీ బీసీబీకి రిజర్వ్ అయిందని చెప్పి చెప్పడం జరిగింది. అది తప్పు. బీసీబీ నుంచి బీసీడీకి చేంజ్ చేయడం జరిగింది. అది తెలుసుకోకుండా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఇది కరెక్ట్ కాదు. ఎవరు చేసినా, యా పార్టీ చేసినా రిజర్వేషన్ అనేది చేంజ్ అయినప్పుడు బీసీబీ నుంచి బీసీడీకి పోయింది, వాళ్ళు తెలుసుకోకుండా చెప్పడం తప్పు. కాబట్టి ఈ ప్రెస్ మీట్లో దాన్ని చెప్పడం కూడా జరుగుతుంది. మన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు తాండూరులో ఈరోజు చూసినట్లయితే చాలా మంచి పరిపాలన అందించడం జరుగుతుంది. ఎక్కడ పోయినా ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకొని ప్రజల కోసం పనిచేయడం మనం చూస్తున్నాం. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం కూడా మనం చూస్తున్నాం. నిన్ననే చూసినాం, అన్ని ప్రారంభించడం కూడా జరిగింది. ఇంకా కూడా కొత్త కార్యక్రమాలు అన్నింటినీ కూడా ప్రజలకు అనుగుణంగా, ప్రజలకు అవసరమైనటువంటి అన్నింటినీ కూడా మన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు చేయడం మనం చూస్తూనే ఉన్నాం. ఈ తప్పుడు ప్రచారాన్ని ఆపవలసిన అవసరం ఉన్నది. నిన్ననే మనం ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది. క్యాబినెట్ మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రూపాయలు ఒక్కటేసారి రుణమాఫీ కూడా రైతుల కోసం చేయడం జరుగుతుందని చెప్పడం కూడా మనం అందరం కూడా నిన్న ఢిల్లీలో చూసినాం. చాలా సంతోషం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి అందరం.
నిన్న జరిగినటువంటి క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నటువంటి నిర్ణయానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారికి రైతుల పక్షాన మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి గౌరవ పెద్దలు చెప్పినట్లు మార్కెట్ కమిటీ బీసీ బి నుండి డికి మారడం జరిగింది. కొందరు తెలియని వ్యక్తులు, రాజకీయ పరిజ్ఞానం లేని వారు మరి అదేదో ఇది చేసిందని చెప్పడం జరిగింది. అది తప్పు. ప్రభుత్వము ఏదైతే కేటగిరీ నిర్ణయిస్తుందో అదే కేటగిరీకి మరి వ్యక్తిని గౌరవ శాసనసభ్యులు సిఫారసు చేయడం జరిగింది. మరి అది వారికి తెలియకపోవచ్చు. మరి అదేవిధంగా మున్ముందు రాబో రోజుల్లో కోట్లాది రూపాయలు మనకు మంజూరు తీసుకురావడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు ఎన్నికల కోడ్ వలన ఆగిపోయినాయి. నిన్ననే కూడా డిస్కస్ చేయడం జరిగింది. రాబో వారం రోజుల్లో నియోజకవర్గం అంతా వివిధ అభివృద్ధి కార్యక్రమాలు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేయడానికి మరి నిధులు ఉన్నాయి. కాబట్టి మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తాండూరు నియోజకవర్గాన్ని మున్ముందు మరింత అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి మేమందరం కూడా వారికి చేదోడు వాదోడు ఉండి మరి యొక్క తాండూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పింది ఖచ్చితంగా చేసి నిరూపించుకునేటువంటి వ్యక్తి. అలాంటి ముఖ్యమంత్రి మనకు రావడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. వారు ఏదైతే చెప్పిరో రైతుల కోసం రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయలని ఖచ్చితంగా ఇస్తానని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగానే నిన్న క్యాబినెట్ మీటింగ్లో కూడా అక్కడ రైతుల రుణమాఫీ గురించి చేయిస్తామని చెప్పడం, అలాగే దీనికి అంగీకరించినటువంటి గౌరవ మంత్రులకి, ముఖ్యమంత్రి గారికి, అలాగే మా గౌరవ ఎమ్మెల్యే మనోహర్ అన్న గారికి నేను హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రైతులందరి మొహంలో సంతోషం వెల్లువిరిసింది నిన్న ఈ మాట తెలిసిన తర్వాత. ఆ తాండూరులో ఉన్నటువంటి నియోజకవర్గ రైతులందరి తరఫున మా ఎమ్మెల్యే గారికి అలాగే ముఖ్యమంత్రి గారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇంకా రాబోయే రోజుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు మన పక్కనే ఉన్నారు. వారి సహాయంతో అలాగే మన ఎమ్మెల్యే గారు ఏ టైంలో సరే పిలిస్తే పలికే ఎమ్మెల్యే గారు మనకు ఉన్నారు. వారి ఇద్దరి సహకారంతో మన తాండూరు అభివృద్ధి అనేది ఖచ్చితంగా జరుగుతుందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, ఇంకా ఎలాంటి సమస్యలున్నా ప్రతి ఒక్కరికి కూర్చొని వారి సమస్యని వచ్చిన ఒక్క రోజైనా ఇక్కడ కూర్చున్నప్పుడు అందరి సమస్యలు తీర్చి ఎవరిని కాదనకుండా, ఇప్పుడు మనం రెగ్యులర్గా చూస్తున్నాం క్యాంప్ ఆఫీస్లో ఎప్పుడు ఎవరు వచ్చినా ప్రతి ఒక్క చిన్న వ్యక్తికి కూడా మాట్లాడి వారి సమస్యలు నెరవేరుస్తున్నటువంటి మన మనోహర్ అన్న గారు ఉన్నారు. ఇంకా మొన్న కూడా చూసినాం, నిన్న కూడా బషీరాబాద్ కాలేజ్ గురించి కూడా గౌరవ మన భట్టి విక్రమార్క గారికి కూడా కలిసి నివేదిక ఇవ్వడం కూడా జరిగింది. ఇంకా ఎలాంటి
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.